ఆంధ్ర మాజీ కెప్టెన్, టీమిండియా ఆటగాడు హనుమ విహారికి ఆంధ్రాక్రికెట్ అసోసియేషన్కు మధ్య ఏర్పడిన వివాదం రాజకీయ రంగు పులుముకుంది. వైసీపీ కార్పొరేటర్ కోసం టీమిండియాకు అద్భుతమైన విజయాలను అందించిన విహారికి అన్యాయం చేయడం సిగ్గుచేటంటూ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ ట్వీట్ చేశారు. విహారికి తాము అండగా ఉండి న్యాయం జరిగేలా చూస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. రెండు నెలల పాటు ఓపిక పడితే విహారికి రెడ్ కార్పెట్తో స్వాగతం పలుకుతామని లోకేష్ ట్వీట్ చేశారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సైతం విహారీ వివాదంపై స్పందించారు. భారత క్రికెటర్ కంటే వైకాపా నాయకుడే ముఖ్యమా అని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నిలదీశారు. గాయాలను లెక్క చేయకుండా భారత జట్టు కోసం, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ జట్టు కోసం hanuma vihari ప్రాణాలే అడ్డుపెట్టి ఆడాడని పవన్ కళ్యాణ్ గుర్తు చేశారు. వైసీపీ నేతలు ఇంకెంత దిగజారిపోతారో తలుచుకుంటూనే భయంగా ఉందన్నారు ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు YS Sharmila. విహారీ పట్ల ACA ప్రవర్తించిన తీరుపై ఆగ్రహం వ్యక్తం చేసిన షర్మిల క్రికెటర్లను ఓ పక్క అవమానిస్తూ ఆడుదాం ఆంధ్ర అంటూ జగన్ సర్కార్ కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుందంటూ మండిపడ్డారు షర్మిల. ఇక విహారికి మద్దతుగా ట్విట్టర్లో పొలిటికల్ పార్టీలన్నీ hashtag we stand with Hanuma అనే హ్యాష్ ట్యాగ్ను ట్రెండ్ చేస్తూ విహారికి మద్దతును ప్రకటిస్తున్నాయి.